స్వాధ్యాయం, జ్ఞానవంతమైన పుస్తకాలు పఠించడం, నెంబర్ 3 సాంగత్యం. అంటే ఆత్మజ్ఞానం బోధించగలిగే వారి సాంగత్యం. ఇప్పుడు మీరు చేసే సాంగత్యమే. ఇక్కడికి వచ్చి సాధన ఒకటి చేస్తున్నారు. ఇంకా రెండోది ఏమిటి అంటే పుస్తకాలు. అందులో చాలా గొప్ప పుస్తకాలు ఏమిటంటే పత్రిక రాసినయే చాలా గొప్ప పుస్తకాలు. ఎంచేతంటే ఆయన రాసిన ప్రతి పుస్తకం నేను 20 సార్లు 30 సార్లు చదివాను. అందుకోసమే నేను చెప్పగలను ఆయన చాలా గొప్ప పుస్తకాలని. చాలామంది ఏమనుకుంటారంటే పత్రిక గారు అన్ని పుస్తకాలు చదవమన్నారు అనుకుంటారు. ఆయన అలా చెప్పడంలో కారణం ఉంది. ఏంటంటే నా పుస్తకాలు చదువు, నా పుస్తకాలు చదువు అని చెప్పి ఆయన ఏం చెప్తాడు చెప్పండి? అందరి చదవండి అని ఆయన చెప్తే ఆయన కూడా చదువుతారని ఆయన ఉద్దేశం. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆయన మానేసి అందరి చదువుతున్నారు. అది ఇప్పుడు. కానీ గుర్తుపెట్టుకోండి, ఆయన నేను 50,000 పుస్తకాలు చదివాను అన్నాడు. మరి 50,000 పుస్తకాలు చదివి వాటిలోని సారాన్నే ఒక 50-60 పుస్తకాల కింద రాశారు. ఈ రాసిన 50-60 పుస్తకాలు మీరు చదివితే మీరు 50,000 పుస్తకాలు చదివినట్టే. అదే పట్టుకున్నాను నేను ఇప్పుడు. 50,000 పుస్తకాలు మన జీవితంలో మనం టైం మనకు సరిపోదు, మరి ఆయన చదివాడు మరి. అంచేత ఆయన రాసినవి చదివినా ఆ జ్ఞానం అంతా మనం సంపాదించవచ్చు. అంచేత ఏంటంటే ఆయన రాసిన పుస్తకాలు 50 పుస్తకాలు నేను 8 పుస్తకాల్లో సెట్ చేశాను. Patriji సందేశాలు, ఇందులో 6 పుస్తకాలు ఉన్నాయి. ఆయన రాసిన పుస్తకాలు పరమ గురువుల ప్రబోధాలు, ఇందులో 9 పుస్తకాలు ఉన్నాయి ఆయన రాసిన. జ్ఞాన సందేశాలు పత్రిక రాసిన, ఇందులో 12 పుస్తకాలు ఉన్నాయి.
జ్ఞానరస గుళికలు. ఇందులో 8 పుస్తకాలు ఉన్నాయి. అసలు నిజంగా ఈ 8 పుస్తకాలు చదివిన తర్వాత నాలో విపరీతమైన మార్పులు వచ్చినాయి. నాకున్న ఎన్నో సందేహాలు దీంట్లోంచి క్లియర్ అయిపోయినాయి ఈ పుస్తకాల్లోంచి. యోగ పరంపర, వాక్క్షేత్రం, ఆధ్యాత్మిక శాస్త్రం, లేదు మరణం, enlightenment అంటే ఆనందో బ్రహ్మ, ఆరోగ్యం శ్రీవరం, మాధవ సేవే మానవ సేవ, విజ్ఞాన సారం, తులసిదళం 1, తులసిదళం 2, యోగుల సందేశాలు. ఇది 8 పుస్తకాలు, చాలా చాలా గొప్ప పుస్తకాలు. కృష్ణ సందేశం, భజగోవిందం, వశిష్ఠామృతం, వీరబ్రహ్మేంద్ర స్వామి, యోగి వేమన, ఇలాంటి అద్భుతమైన పుస్తకాలు ఇవన్నీ. పరమయోగి కబీరు సందేశాలు, ఆయన ప్రత్యేకించి ఈ పుస్తకాన్ని ట్రాన్స్లేట్ చేసి మనకు అందించారు. అది కూడా అందరూ చదవలసిందే. ధ్యానం, ఆనాపానసతి, ధ్యానం వల్ల లాభాలు, అనుభవాలు. నేను అదే చెప్తూ ఉంటాను. నేను ధ్యానం అంటే ఏమిటి అన్నది, ఈ ఆనాపానసతి ధ్యానం ఎలా చెయ్యాలి అన్నది ఆ పుస్తకంలో ఉంటుంది. ఈ పుస్తకం నేను ఒక 50 సార్లు చదివి ఉంటాను. నేను మొదట్లో ఆ పుస్తకం చదివే వేరే పుస్తకం మీద నోట్ చేసుకుంటూ అప్పుడు ఈ ధ్యానాన్ని అందరికీ చెప్పేవాడిని నేను. మరి ఆ పుస్తకంలో చూస్తే ఎక్కడా కూడా మ్యూజిక్ మీద ధ్యాస పెట్టండి అని ఎక్కడా లేదు. శ్వాస మీద ధ్యాస అనే ఉంది ఆ పుస్తకంలో, ఆయన మనకిచ్చిన పుస్తకంలో. కానీ ఇప్పుడు ఎవరు పడతారు, ఆయన పెట్టారు కదా అంటారు. పెట్టారు కాదని ఎవడో అనడు, కానీ ఆయన ఏం చెప్పారు? చెప్పింది ఖాయం, కానీ ఆయన చేయించేది మనకి అవసరం లేదు. అంచేత ఏ పుస్తకంలో చూసినా ఎక్కడ చూసినా ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. పెద్ద పెద్ద బ్యానర్ల మీద కూడా రాయించేవారు ఆయన అందరి చేత. మరి ధ్యానం అంటే మ్యూజిక్ మీద ధ్యాస అని రాయించచ్చుగా, ఎందుకు రాయించలేదు? కొంచెం ప్రశ్న వేసుకోండి. మరి ఈ మాటలు మాట్లాడే వాళ్ళకి ఎందుకో ఇది ఆ ప్రశ్న ఎందుకు వేసుకోరో నాకు తెలీదు. సరే, ఏదైతే ఇది 800 రూపాయలకి మీకు ఈ సెట్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈ పుస్తకాలు విడివిడిగా కొంటే ఇవన్నీ 3000, 3000 పైనే అవుతాయి మీకు. అది తర్వాత మా మేడం రాసిన పుస్తకాలు 14 పుస్తకాలు ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా వచ్చిన దాంతో 15 అనుకోండి. ఈ 14 పుస్తకాలు దరిదాపు 1000 రూపాయలు అవుతాయి. మీకు 500కే ఇవ్వడం జరుగుతుంది. అలాగే నేను రాసిన 14 పుస్తకాలు ఇవి దరిదాపు 2000 మీకు ఇక్కడ 1000 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. నేను రాసిన ఇంకొక 20 పుస్తకాలు, 19 పుస్తకాలు ఇంకా ఈ కొత్తగా ఈ మధ్యకాలంలో రాసినటువంటి పుస్తకాలు ఇవి. ఇవి మీకు 800కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంతకుముందు నేను రాసినటువంటి పుస్తకాల్లో 26 పుస్తకాలు, ఈ 26 పుస్తకాలు మీకు 1000 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. ఈ మధ్య రాసిన పుస్తకాల్లో ఒక 8 పుస్తకాలు, ఇందులో నాది ఉంటుంది, అమ్మది ఉంటాయి. ఇది 300 రూపాయలకి వస్తుంది మీకు ఈ సెట్. అంచేత మీరు మనం ఈ లంచ్ టైంలో ఈ పుస్తకాల గురించి వివరించాలంటే చాలా వివరించవచ్చు, కానీ మనకున్న పరిమిత సమయం అంచేత ఏంటంటే ముందు లంచ్ తీసుకుని పుస్తకాలు అవి చూడండి. మళ్ళీ మనం ఇక్కడికి వద్దాం. 2 గంటలకి మనం స్టార్ట్ చేద్దాం. Thank you. కాస్త హెల్ప్ చేయండి భోజనాల దగ్గర.